నిన్న ఎవరైతే వల్లభనేని వంశీ దగ్గరికి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో అన్నారు, మా ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత మేము అందరినీ వదలము, మేము కూడా ఒక బ్లూ బుక్ పెడతాం. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏది బ్లూ బుక్, రెడ్ బుక్ ఈ వ్యవహారం అసలు కరెక్ట్ అంటారా? అది గతంలో అసలు ఇట్లాంటిది ఎప్పుడు లేదు, కానీ కొత్తది ఎందుకు వస్తుంది ఇట్లా?
అంటే అంతకుముందు సామాన్యంగా ఎవరన్నా మాట్లాడితే స్పీచ్ ఇస్తే వినేవాళ్ళు. ఇప్పుడు బూతులు తిడుతుంటేనే వ్యూస్ కూడా ఎక్కువ చూస్తున్నారు జనాలు, వ్యూస్ వీడియోస్ చూడటం కూడా. అట్లాగే ఇప్పుడు ఈ ట్రెండ్ మారిపోయింది. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈ ప్రజాస్వామ్యాన్ని కరెక్ట్ కాదు. అది ఎవరు ఏ పార్టీ అయినా కానీ, పిల్లైనా సరే కొడుతుంటే ఆటోమేటిక్గా తిరగబడుతుంది, దాని ఓర్పు కొంతవరకే ఉంటుంది. అట్లాగే వీళ్ళు చిన్నదానికి పెద్దదానికి వీళ్ళు హామీలు ఏవైతే ఉన్నాయో నెరవేర్తించలేక ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి మీడియాని డైవర్ట్ చేసి ప్రజల యొక్క ఆలోచనని తప్పుదోవ పట్టించే ప్రక్రియలో భాగంగా తిరుపతి లడ్డూలు అది కలిసింది, రాంగోపాలవరం మీద ఇట్లా అరెస్టులు చేయటం, ఇవి చేయటం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఇంట్లో ఉండే జగన్మోహన్ రెడ్డి గారిని బయటికి తీసుకొచ్చే ప్రక్రియ ఇండైరెక్ట్గా జగన్కి బలాన్ని చేకూరుతున్నారు ఈ టీడీపీ వాళ్ళు తెలియకోకుండా. ఆయన బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు మీ రైతుల కోసం guntur వచ్చారంటే ఓకే, అది అర్థం ఉంది. కానీ వంశీని అరెస్ట్ చేసి చేయకపోకుండా ఉన్నట్టయితే నిన్న జైలుకి వెళ్ళే అవకాశం ఉండేది కాదు, అంత జనాలకి దగ్గర అయ్యే అవకాశం ఉండేది కాదు. జనాలకి ఈ అధికార పార్టీ వైఫల్యమే జగన్మోహన్ రెడ్డిని దగ్గర చేస్తుంది. జనాలు రావటం కూడా అదే నిదర్శనం. అది తెలుసుకోకుండా వాళ్ళని అరెస్ట్ చేసాము, వీళ్ళని అరెస్ట్ చేసామని చెప్పి ఇది చేస్తే రేపు అధికారం వచ్చినప్పుడు ఇదే చేస్తారు. గతంలో రాక్షస ప్రభుత్వం అని చెప్పి మీరు ఏదైతే అధికారం చేపట్టారో మీరు అంతకన్నా ఎక్కువ చేస్తున్నారు. మీరు ప్రజా పరిపాలన మీద దృష్టి పెట్టండి. సంక్షేమం ఇస్తానదానికన్నా ఎక్కువే ఉన్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 0% వడ్డీ రుణాల్లో ఎంత జరిగినా కానీ, లేదంటే క్రాప్ ఇన్సూరెన్స్లో మోసం జరిగినా కానీ దాన్ని రీపే చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఇస్తానదాన్ని రీపే చేశారు. ఒక రుణమాఫీ ఒకటి 4-5 విడతలు చెల్లించలేదు, కానీ మిగిలిన రైతు ఇన్సూరెన్స్ కానీ అగ్రికల్చర్ ఇన్సూరెన్స్ కానీ వాటిని గత ప్రభుత్వం చెల్లించాల్సిన అమౌంట్ని ఈయన పే చేసి, అంటే ఈయన వాగ్దానాలను మించి చేశాడు. హామీలు 100% నెరవేర్తించకపోవచ్చు మద్యం కానీ ఇలాంటివి కానీ, అలా వీళ్ళు చెప్పిన దానికంటే కూడా ఇంకా ఎక్కువగా లాభాలు చేకూర్చే విధంగా ప్రజలకి పరిపాలన అందించే విధంగా బెనిఫిట్ దాని మీద శ్రద్ధ చూపించుకోకుండా ఎంతసేపు ఎవరిని అరెస్ట్ చేద్దామని చెప్పేసి అంటారు. అరెస్ట్ చేసే ఉద్దేశం ఉన్నట్టయితే జగన్ మన వల్లభనేని వంశీ గారు అసెంబ్లీలో అతి దారుణంగా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ గురించి కానీ, లోకేష్ గారి పుట్టుక గురించి కానీ మాట్లాడినప్పుడు ఆ రోజు నిరసన తెలియజేసి ఇతన్ని బర్తరఫ్ చేసే కార్యక్రమం చేపట్టినట్టయితే బ్రహ్మాండంగా ఉండేది. ఇప్పుడు ఆ వంక పెట్టుకొని ఈ రకంగా చేయటం అనేది ఏంటి? అసలు లా అండ్ ఆర్డర్ ఏది, రూల్ ఆఫ్ లా ఏది? రేపొద్దున ఇవన్నీ కూడా సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది పోలీసులు కానీ ఎవరికైనా కానీ. నిజంగా వంశీ బాధితుడిని ఎవరైతే బాధితుడు ఉన్నాడో అతన్ని బెదిరించో లేకపోతే ఇచ్చేసిన ఆరోపణలు ఉన్నట్టయితే డైరెక్ట్గా మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసి మీ కొన్న అధికారంతో కొన్న రైట్స్తో అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయించండి. అలా కాకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి వెళ్ళిపోయి అక్కడ పోలీసు సహకారం లేకుండా డైరెక్ట్గా అరెస్ట్ చేయడం అనేది రూల్ ఆఫ్ లాలో ఎక్కడుంది? రేపు వీటన్నిటికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అధికారం ఉంది కదని చేయటం కాదు, అది కరెక్ట్గా రూల్స్ ప్రకారం వెళ్తే ఎవరు తప్పు పట్టరు. అది అరెస్ట్ వారెంట్ తెచ్చుకుని వెళ్ళండి, ఎవరికి మాట్లాడటానికి లేదు కదా. ఇది కరెక్ట్ కాదు. ఇవాళ ఈ రోజు ఉంది ఏదో అంటారు చూసారా, ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుందని చెప్పేసి ఇవాళ అధికారం కోల్పోయారని చెప్పేసి వీళ్ళని ఒక చులకన చూపు చూస్తున్నారేమో వైసీపీని, దానికన్నా ఎక్కువగా ప్రతిఫలాన్ని ఇచ్చేస్తారు. అంతకుముందులాగా గాంధీ గారి రోజులు కాదు, ఒక చెంప కొడితే రెండో చెంప చూపించడానికి అందరూ జనాలందరూ అప్డేట్ అయిపోతున్నారు. ఆటోమేటిక్గా ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ప్రజా సంక్షేమం మీద జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కంటే బెటర్గా అందించే విధంగా కనుక చూస్తే మీ యొక్క పరిపాలన బాగుందని చెప్పేసి మీకు మళ్ళీ పట్టం కట్టే అవకాశం ఉంటుంది. లేదులే మేము ఏమి చేయకోకుండా హామీలను నిర్వర్తించుకోకుండా మేము ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తాం, మీడియాలో ఉంది మాకు చేతులు అని చెప్పి అనుకుంటే కానీ జనాలకి వాస్తవాలు తెలుస్తూ ఉన్నాయి. 2004-9 మధ్యలో కూడా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అసెంబ్లీలో స్పీచ్ చూశాను మొన్న ఒక వీడియోలో. ఏమైనా చంద్రబాబు నువ్వు గతంలో 1000 రూపాయలు ఇస్తా అన్నావు, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నావు, నిరుద్యోగులు 1500 ఇస్తా అన్నావు, ఇవన్నీ ఏమి చేయకుండా ఏంటయ్యా నువ్వు చేసిందన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు గారికి వెనకటి నుంచి ఉంది అది, ఇచ్చిన హామీలనే సంపూర్ణంగా అమలు చేయాలనే ఇది అప్పటి నుంచి ఉంది. 2014-19లో కూడా చూసాం, అది పూర్తి రుణమాఫీ చేస్తున్నారు. ఈయన మాటలు నమ్మలేదని చెప్పి బ్యాంకు వాళ్ళు వినలేదని చెప్పేసి 5 విడతలుగా బాండ్లు రుణమాఫీ చెల్లిస్తాం బాండ్లు ఇచ్చారు. 3 విడతలు చెల్లించారు, 4-5 విడతలు చెల్లించలేదు. అదేంటే వన్ టైం సెటిల్మెంట్ అయిపోయింది అన్నట్టుగా ప్లేట్ ఫిరాయించారు. మరి గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే అన్నా క్యాంటీన్ రద్దు చేసిందని చెప్పేసి అన్నారు, మీరు అధికారంలో రాగానే అన్నా క్యాంటీన్లు పెట్టారు కదా, మరి అప్పుడట్టగే రుణమాఫీ 4-5 విడతలు చెల్లించలేదు కదా, మరి మీరెందుకు చెల్లించట్లేదు? అంటే రైతులు ఎవరు మాట్లాడరనా? రైతుల యూనిటీ లేదన్నా? మీరు రాజకీయం చేస్తున్నారు, మీరు ఎంతసేపు ఓటు బ్యాంక్ రాజకీయం చేస్తున్నారు తప్పించి, ఎస్ గతంలో మనం ఈ హామీ మూలన మనకి పార్టీ స్ట్రెంత్ అయింది, ఆ హామీని నిర్వర్తించలేకపోయాం, ఇప్పుడు నిర్వర్తిద్దామని చెప్పి ఎందుకు మాట్లాడుతారు? మరి అన్నా క్యాంటీన్లు అయితే పెట్టారు కదా, మరి దీన్ని ఎందుకు మాట్లాడతలేదు? ఈ సాలవనే మాట్లాడాలంటే మీరు పరిపాలన మీద దృష్టి పెట్టండి, ప్రజల మన్ననలు పొందండి, అది ఆరోగ్యకరమైనటువంటి పరిపాలన అవుతుంది తప్పించి ఏదో ఎవరో ఒకరిని అరెస్ట్ చేద్దాము, మీడియాని డైవర్ట్ చేద్దాము, లేకపోతే ఒక సెన్సేషన్ క్రియేట్ చేద్దాం, ఈ రకంగా పరిపాలన చేస్తే మాత్రం ఆ పాత రోజులు పోయినాయి. జనాలకి అరచేతిలో ఫోన్ ఉండటం వలన ప్రపంచం అంతా అరచేతిలోనే ఉంటుంది, వాస్తవాలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఇది ఈ పరిపాలన ఈ విధానం కరెక్ట్ కాదు. నిజంగా అరెస్ట్ చేయాలనుకుంటే యాజ్ పర్ రూల్స్ అరెస్ట్ చేయడం తప్పు లేదు. అది
ఇప్పుడు 8 నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ కూడా చూశారు. చూస్తే ఇవాళ జనాలు మొన్న ఎవరైతే లాస్ట్ 5 years ఏదో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన లాస్ట్ 5 yearsలో ఎవరెవరైతే నిజంగా జగన్మోహన్ రెడ్డి కలవలేకపోయాడో వాళ్ళందరూ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కోసం ఎగబడుతున్నారంటారా జనాలు, లేకపోతే అభిమానంతో వస్తున్నారంటారు?
గత 5 సంవత్సరాల్లో నేను గమనించింది ఏంటంటే, ఒక కామన్ మ్యాన్గా పరిపాలన అనేది దగ్గర చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుముందు ఒక రేషన్ కార్డు కావాలన్నా కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు జన్మభూమి కమిటీలు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళితే వాడు మన పార్టీ కూడా కాదా, వీడు మన మాట వింటాడు లేదని కొంచెం బేరీజు చేసుకొని దాన్ని లేట్ చేయడము, ఆ ప్రాసెస్ లేట్ అయ్యేది బాగా. ఈ రోజున ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రజలకి ఆ ఊరు సర్పంచ్ ఎవరో కూడా తెలియదు, ఆ ఊరు ఎమ్మెల్యే కూడా ఎవరో తెలియకోకుండా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి పని ఈజీగా అయ్యే విధంగా, హోమ్ డెలివరీ చేసే విధంగా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే పరిపాలన ప్రజలకు దగ్గర చేశారు. ముసలి వాళ్ళకి, వృద్ధులకి పెన్షన్ డైలీ పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు వచ్చి ఇవ్వటం కానీ, ప్రతి ఏ సమస్య ఉన్నా కానీ వాలంటీర్ ఫోన్ చేస్తే వచ్చి మీ సమస్య ఏంటని తెలుసుకొని, లేదు అదే అట్లా ప్రజలకి పరిపాలన దగ్గర చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
కానీ ఇప్పుడు వాలంటీర్ సిస్టమ్ లేదు కదా సార్.
ఆ అభిమానానికి ఆ పరిపాలన కంటే కూడా ఇంకేదో బెటర్గా చేస్తారని చెప్పేసి ఈ ప్రభుత్వానికి అధికారం చేపట్టారు టీడీపీకి జనాలు. అప్పుడు పరిపాలనకి ఇప్పుడు పరిపాలనకి వ్యత్యాసం క్లియర్గా కనపడింది కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైతే వస్తారో మేమేదో మిమ్మల్ని గెలిపించడానికి మేము ఓట్లు వేసాం కానీ ఏం జరిగిందో తెలియట్లేదు, మీరంటేనే మాకు అభిమానం అనేది ఆ యొక్క ఆనందాన్ని వ్యక్తపరచడం కోసం జనాలు గుంపులు గుంపులుగా రావటం జరుగుతుంది. అది రావటం కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన పరిపాలన మీద ఉన్నటువంటి నమ్మకంతో వస్తున్నారు. ఆయన చెప్పిన దానికి ఇప్పుడు ఏదైతే టీడీపీ ప్రభుత్వం ప్రచారం చేసి అధికారం చేపట్టిందో దానికి రీచ్ కాలేకపోతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో చేపట్టిన రోజున సీఎంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున నీకు అమౌంట్ 100 crores ఎంత ఉంది రాష్ట్ర బడ్జెట్లో 2019లో.
2019లో.
మరి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టయానికి చంద్రబాబు నాయుడు గారు అధికారంకి వచ్చిన తర్వాత 2024లో దాదాపు 7,000 కోట్లు ఉంది బడ్జెట్లో, ఖజానాలో. 100 కోట్లు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాన్ని కూడా ఆపుకోకుండా ఇన్ టైంకి కరెక్ట్గా వీళ్ళు ఏదైతే బటన్ నొక్కడం కూడా ఒక పని అని చెప్పి హేళన చేశారో అదే బటన్ జగన్మోహన్ రెడ్డి గారు నొక్కి ప్రజలకి మధ్యవర్తులతో ఎవరితో పని లేకుండా డైరెక్ట్గా అకౌంట్లో పడే విధంగా చేసి ఆయన ఒక సక్సెస్ సాధించారు. మరి 7,000 కోట్ల రూపాయలు ఈయన అధికారంకి వచ్చినప్పటికీ ఖజానాలో ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అది చేయలేకపోయారు? సో డిఫరెన్స్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు ప్రజలకి మభ్యపెట్టి ఓటు సాధించుకునే ప్రక్రియని చేపడుతున్నారు, మోసపోతున్నారని చెప్పేసి తెలుసుకున్నారు కాబట్టి ఇది అవుతున్నారు. ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇంకొక మిస్టేక్ ఏంటంటే కార్యకర్తల్ని ఆదరించలేకపోవడం ఒక డ్రాబ్యాక్గా మిగిలింది. సపోజ్ ఒక కోటి రూపాయల కాంట్రాక్ట్ ఏదైనా చేశాడనుకోండి, ఆ బిల్లు 2 సంవత్సరాలు ఆగింది అనుకోండి, కోటి రూపాయల కాంట్రాక్ట్లు ఎంత మిగిలిసి వస్తాయి? మహా అయితే 15 లక్షలు 15 లక్షలు మిగులుతాయి. అది 2 సంవత్సరాల తర్వాత ఇచ్చారనుకోండి, ఆ కోటి రూపాయలకి ఇంట్రెస్ట్లు అవన్నీ వేసుకుంటే 2 సంవత్సరాల తర్వాత బిల్లు కోటి రూపాయలు వస్తే ఏమవుతుంది, 40-50 లక్షలు వెనక్కి వెళ్ళిపోతున్నాడు, అంటే అప్పు పడుతుంది.
ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాడు. సో కార్యకర్త అనేవాడికి జేబులో డబ్బులు ఉంటే నలుగురిని గ్యాదర్ చేయటం కానీ దేనికన్నా ఉంటుంది. ఇంకోటి, ఈ పరిపాలన ఎప్పుడైతే వాలంటీర్ల ద్వారా దగ్గర అయిపోయి ప్రజల దగ్గర అయిపోయిందో కార్యకర్తకిను ఓటర్కి సంబంధాలు లేకుండా పోయినాయి. కార్యకర్త ఖర్చు పెడతానికి కూడా డబ్బులు లేని పరిస్థితి, ఈ ఇన్ టైంలో అమౌంట్ రాకపోవడం కానీ ఇట్లా కార్యకర్త నలిగిపోయాడు, ఆర్థికంగా నలిగిపోయాడు. ఓటర్స్ స్థిరంగా ఉన్నాడు, కానీ ఓటర్కి కార్యకర్త మధ్య కమ్యూనికేషన్ బ్రేక్ అయిపోయింది. కానీ టీడీపీ ప్రభుత్వం ఎప్పుడు కూడా కార్యకర్తను కాపాడుకునే ప్రక్రియలోనే ఉంటుంది. వాళ్ళకి ఎటువంటి నష్టం లేకోకుండా ఏ కాంట్రాక్ట్ అయినా సరే ఇమీడియట్గా వాళ్ళ బిల్స్ పే చేయటం అనేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికిను ఈ చంద్రబాబు నాయుడు గారికి తేడా అది. ఆ వ్యత్యాసాన్ని ఇప్పుడు గమనించుకొని ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు గ్రౌండ్ లెవెల్ నుంచి కనుక మళ్ళీ కార్యకర్తలతో మమేకమై కనుక చేసుకుంటే పార్టీ ముందుకెళ్తుంది.